ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై ముప్పై తేదీన బుధవారం రోజున అయితే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఈ మేష రాశి వారికి జరగబోయి తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మేష రాశి వారికి అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ముందుగా ఈ మేష రాశిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే చాలా అయితే ఉంటాయి. ఇక మేష రాశి వారికి తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక వీరికి ధైర్యం అనేది కూడా కాస్తంత ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా వీరికి ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. చాలా బాగా ఆలోచించి నిర్ణయాలు అనేవి ఈ యొక్క మేష రాశి వారు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితానిక పూర్తిగా మార్చుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలనైతే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేషరాశి వారు చూడటానికి చాలా మంచివారుగా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. అలాగే బయట నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎంతో బాధ అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి పట్టుదల అనేది ఎక్కువ ఉంటుంది. ఎవరికి అన్యాయం చేయరు, వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుండి కూడా కష్టాలు అనేవి పడుతూ పెరిగారు ఈ రాశివారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను ఎప్పుడు కూడా వీరి వెన్నంటే మోస్తూ వచ్చారు. కుటుంబ బాధ్యతలు అనేవి వీరికి ఎక్కువగా ఉంటాయి. వీరి యొక్క కుజుడు అధిపతి కాబట్టి ఈ రాశి వారికి ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క మేషరాశి వారికి దైవ అనుగ్రహం అనేది చాలా ఉంది. దాని వలన వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి విజయాలు అయితే వీరు సాధిస్తూ ఉంటారు. వారికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరుగుతాయి. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో వీరికి తలుపు తట్టుతుంది. భగవంతుని యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా వీరిపైనే ఉంటాయి. వీరికి దైవ బలం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే ఇక ఈ సమయంలో మీరైతే ఒక కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే దాంట్లో కూడా మంచి లాభాలు అయితే చూస్తారు ఈ మేష రాశి వారు. ఇక ఈ సమయంలో మీరు ఏదైనా పెట్టుబడి పెట్టే విషయంలో, వ్యాపారం ప్రారంభించే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. దానికి సంబంధించిన అప్పు మాత్రం ఎక్కువ అయితే చేయకండి. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వారి యొక్క వీరు చాలా అయితే విభిన్నంగా ఉంటాయి. వీరి జీవితంలో ఒడిదుడుకులు అధికంగా ఉంటాయి. వీరికి అనేక రకమైన శ్రమించే బాధ్యతలు కూడా అయితే ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి చిన్న వయసు నుండే కష్టపడే తత్వం వీరిలో ఉంటుంది. ఇక ఈ రాశి వారి వ్యక్తులకు, స్నేహితులకు, బంధువులకు దూర ప్రాంతాలకు వెళ్తారు. ఇది ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యత కారణంగా ఆర్థిక పరిస్థితి ప్రభావం వీరి చిన్న వయసులోనే వీరికైతే చాలా అయితే అర్థమవుతుంది. స్నేహితులు వెనుకంజ వేయకుండా వీరికైతే ఎప్పుడు తోడుగా అయితే ఉంటారు. ఇక ఈ మేషరాశి వారి వ్యక్తులు అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని బంధువులు ఎదురు చూస్తూ ఉంటారు. బంధువర్గంలో ఆస్తు వర ఆస్తుల కొరకు వేచి ఉండేవారికి ఎక్కువగా అయితే ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి ఈ రాశి వారికి అయితే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. వీరి జీవితంలో అయితే జీవిత భాగస్వామితో కలిగే విభేదాలు వీరి యొక్క జీవితంలో మలుపులను కూడా తెస్తాయి. లిఖితపూర్వకమైన విషయాలను ఇతరులకు చెప్పనంత తాము ఆచరించారు. మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు వీరికైతే బాగా కలిసి వస్తాయి. ఇక ఈ మేషరాశి వారి వ్యక్తులకు వైద్య రంగంలో రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక వీరు అబద్ధాలు చెప్పడం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఇక ఈ మేషరాశి వారికి పరాయి స్త్రీ వలన ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. అంటే ఈ మేషరాశి వ్యక్తులకి సాహస క్రీడల పట్ల అభిమానం అయితే చాలా అయితే చూపిస్తూ ఉంటారు. క్రీడల సాంకేతికం మరియు భూమి న్యాయ తంత్ర సంబంధిత వ్యాపారాలలో వీరు అయితే చాలా అయితే రాణిస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారి వ్యక్తులు అయితే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఏ రంగంలోనైనా దూసుకుపోయే తత్వాన్ని ఉంటారు ఈ యొక్క రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి కోపం అయితే అధికంగా ఉంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మీ జీవితంలో విజయాలు అయితే మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఈ రాశి వారి వ్యక్తులకైతే స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో అయితే ఎదురయ్యే సమస్యలు అయితే ఈ క్రమంగా వీరు సతమతం అవుతూ ఉంటారు. ఈ రాశి వారి వ్యక్తులకైతే పట్టుదల అయితే అధికంగా అయితే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని అయితే ఈ రాశి వారు కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి శత్రువులు కూడా అధిక సంఖ్యలో అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి జులై ముప్పై తేదీన బుధవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అయితే వీరికి ఒక సంఘటన అయితే జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా మీరైతే చాలా అయితే ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక ఈ రోజున ఈ ఈ మేష రాశి వారికి ఏం జరుగుతుంది అంటే ఈరోజు అయితే ఒక ఈ సమయంలో మంచి గుడ్ న్యూస్ అనేది మీకు రాబోతుంది. అది ఒకరి వల్ల కావచ్చు, ఒక మీ ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, మీ బంధువుల ద్వారా కావచ్చు, ఉద్యోగానికి సంబంధించి లేదా వివాహానికి సంబంధించి కొత్త బెట్ పెట్టుబడులు పెట్టే విషయానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే ఈ యొక్క మేష రాశి వారు వినబోతున్నారు. ఈ యొక్క గుడ్ న్యూస్ విని మీరైతే చాలా అయితే హ్యాపీగా ఉండబోతున్నారు ఈ యొక్క మేషరాశి వారు. కనుక ఈ రాశి వారికి అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో కన్న కలలన్నీ అయితే ఈ సమయంలో అయితే నెరవేరబోతున్నాయి. అంటే చాలా కాలంగా ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా కోరిక కోరుకున్నట్లు అది ఇప్పటికి కూడా జరగట్లేదు, జరుగుతుందో లేదో తెలియదు అని మీరు బాధలో కృంగిపోయినట్లు కనుకైతే ఈ సమయంలో అయితే మీకు జరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి దైవ అనుగ్రహం పుష్కలంగా ఉండటం వల్ల వీరికి అనుకున్న పనులు అనేవి సక్సెస్ఫుల్గా అయితే సాధించగలుగుతారు ఈ మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశిలో పుట్టిన వారికి అయితే జులై ముప్పై తేదీన బుధవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అయితే ఇలాంటి మంచి గుడ్ న్యూస్లు అయితే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు ఈ మేషరాశి వారు. కనుక ఈ మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే చూడండి. ఎందుకంటే మీకు అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది. కాబట్టి మీ అదృష్టాన్ని మీరు ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారో, దానికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో అనే పూర్తి అంశాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.